Friends, hello, welcome back to my channel B V S official. So friends, ఈరోజు అయితే మేము సిద్ధు బర్త్డే కోసం అయితే బుక్స్ తెప్పించాము. టూ మంత్స్ అవుతుంది బుక్స్ తెప్పించి. సో బర్త్డేకి అయితే అందరికీ ఇద్దామనేసి తెప్పించాము. ఈ బుక్స్ ఏంటంటే మాకు తెలుసు, మీ మీతో షేర్ చేసుకుందామని ఈ బుక్స్ అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇవేంటో మీరు కూడా తెలుసుకునేరు బుక్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బుక్స్ అయితే ఓపెన్ చేయబోతున్నాము. ఇవైతే ఇవైతే టూ బుక్స్ మేము తెప్పించలేదు, మా మరిది తెప్పించాడు. ఇవి వదిన ఓపెన్ చేద్దాం అనేసరికి సరే ఇవన్నీ కూడా ఒకేసారి ఓపెన్ చేద్దామని ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇవేంటో చూసేద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, మేమైతే బాబుకి birthday ki return గిఫ్ట్గా ఇవి బుక్స్ అయితే తెప్పించాము.
ఉమ్.
సో ఫ్రెండ్స్, ఇవి ఏంటి అనేసి ఎందుకు తెప్పించాము, అసలు ఇవే ఎందుకు తెప్పించాము అనేసి ఫుల్ వీడియో అయితే చూడండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా యొక్క వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నా నా యొక్క ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది, అలాగే ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మేమైతే బుక్స్ ఓపెన్ చేస్తున్నాము. సో ఫ్రెండ్, మా మా హస్బెండ్ అయితే చూడండి చాలా తొందరగా ఓపెన్ చేశాడు. నాకైతే అది టేప్ పెట్టింది కదా, రావట్లేదు చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి, తొందర మా ఆయన మా హస్బెండ్ అయితే తొందరగా ఓపెన్ చేశాడు. సో ఫ్రెండ్స్, మీరైతే చూస్తున్నట్లయితే అంబేద్కర్ బుక్స్ ఫ్రెండ్స్. ఇవైతే మా మరిది తెప్పించాడు టూ బుక్స్, మిగతావన్నీ అయితే మేము తెప్పించాము. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బుక్ అయితే అంబేద్కర్ బుక్స్ ఎలా ఉందో, డాక్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసంగాలు సంపుటం టూ.
ఆ. ఏం బుక్ ఇది? ఉమ్. టూ.
ఇది ఇది కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసంగాలు సంపుటం త్రీ. ఇది టూ, ఇది త్రీ.
ఉమ్.
ఇవైతే మా మరిది తెప్పించాడు చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి బుక్స్ అయితే. వీటిని చదివితే తెలుస్తుంది ఎలా ఉంటుందో ఏమో అనేసి.
సో ఫ్రెండ్స్, పక్కనైతే మా బాబు మొబైల్లో కార్టూన్స్ పెట్టుకొని అయితే చూస్తున్నాడు. సాంగ్స్ అయితే వస్తున్నాయి friends, cartoon songs.
Doctor B R Ambedkar ప్రసంగాలు, డాక్టర్ అంబేద్కర్ స్పీచెస్ సంపుటం టూ. ఈ బుక్స్లో భాగం ఫోర్గా ఆర్థిక అంశాలు, భాగం ఫైవ్ మతపరమైన అంశాలు, భాగం సిక్స్ చట్టం మరియు రాజ్యాంగం పైన ఈ బుక్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇది అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసంగాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పీచెస్ సంపుటం త్రీ. ఇది భాగం సెవెన్. ఇందులో రాజకీయ అంశాలు ఉంటాయి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇవి ఇవైతే బాబు బర్త్డే కోసం అయితే తెప్పించాము. ఇవి చూద్దాం ఎలా ఉన్నాయో. సో ఫ్రెండ్స్, ఇవి చూడండి బుక్స్. డాక్టర్ అంబేద్కర్ ఎవరు, ఆయన ఏం చేశారు అనే పుస్తకం. ఇవైతే బాబు birthday ki అందరికైతే గిఫ్ట్గా ఇద్దామనేసి తెప్పించాము. టోటల్ అయితే ఇవి బుక్స్ వన్ ఫిఫ్టీ తెప్పించాము. ఇందులో సిక్స్టీన్ బుక్స్ ఏమో ఇచ్చాను. కౌంటింగ్ కూడా కదా. సో ఫ్రెండ్స్, ఇవైతే కౌంట్ చేద్దాము ఎన్ని ఉన్నాయో. మేమైతే ఇవి తెచ్చిన కానివ్వండి ఒకసారి కూడా కౌంట్ చేయలేదు. సిక్స్టీన్ బుక్స్ మాత్రమే. సో ఫ్రెండ్స్, ఇందులో నుండి సిక్స్టీన్ బుక్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే ఇలా ఇంటికి ఎవరైనా వచ్చిన వాళ్ళకి, అలా రిలేషన్స్ ఉంటారు కదా చుట్టాలకి, అలా చుట్టాలకి ఇవ్వడం జరిగింది. ఒక సిక్స్టీన్ బుక్స్ మాత్రం ఇచ్చాము. సో ఫ్రెండ్స్, మిగతా అయితే మేము కౌంట్ చేయలేదు ఎప్పుడు. అవి తీసుకున్నప్పటి నుండి కూడా కౌంట్ చేయలేదు. బాబు బర్త్డే కోసం అని రిటర్న్ గిఫ్ట్గా ఇద్దాం, ఇవి బాగున్నాయి అనేసి ఐడియా ఫ్రెండ్స్. మేము అసలు ఇవే ఎందుకు ఇవ్వాలనుకున్నామంటే అంబేద్కర్ గురించి కా కొంతలో కొంతైనా తెలుస్తుంది కదా ఎవరికైనా. అంబేద్కర్ గురించి కొన్ కొంచెమైనా తెలిసినట్టు ఉంటుంది మన ద్వారా అనేసి అనే ఉద్దేశంతో మేమైతే బుక్స్ అయితే తెప్పించడం జరిగింది. కొంతమందికి ఇచ్చాము ఫ్రెండ్స్, కానీ కొంత ఒకరిద్దరైతే అలా పడేశారు ఫ్రెండ్స్. బుక్ బుక్స్ బుక్ పడేసేసరికి మేము చూసాము. చూ అది చూసిన తర్వాత చాలా అంటే చాలా బాధేసింది ఫ్రెండ్స్. అలా మనకి ఇంత హక్కులు ఇచ్చి మనల్ని లేడీసే పడేశారు ఫ్రెండ్స్. మన కోసం, లేడీస్ కోసం ఎంతో త్యాగం చేసిన అంబేద్కర్ గారి బుక్ వాళ్ళు చదవకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, కానీ పడేయకుండా ఉంటే బాగుండు అని అనిపించింది.
సో ఫ్రెండ్స్, అలా పడేసి పడేసి పడేశారు కదా వాళ్ళ బుక్. సో ఫ్రెండ్స్, ఆ బుక్ అయితే నేను ఇంట్లో తీసుకొచ్చి పెట్టాను. నాకు అలా పడేసి ఉన్న బుక్ని చూసేసరికి చాలా ఏడుపు వచ్చింది ఫ్రెండ్స్. కళ్ళలో నీళ్ళు తిరిగినట్టు తిరిగి తిరిగాయి. సో ఫ్రెండ్స్, అంత బాధ వేసింది. అంబేద్కర్ మన కోసము వాళ్ళ పిల్లల్ని కూడా చంపుకున్నాడు. అంత త్యాగం చేసిన ఆయన బుక్ని ఎలా పడేయాలనిపించిందేమో తెలీదు. అందులో మళ్ళీ లేడీస్ ఫ్రెండ్స్, లేడీస్ పడేశారు. నాకైతే చాలా బాధేసింది ఫ్రెండ్స్. మనకి ఇన్ని హక్కులు ఇచ్చి ఈరోజు మనము ఈ స్థాయిలో లేడీస్, ముఖ్యంగా మహిళలు ఈ స్థాయిలో ఉన్నారంటే కారణం దానికి అంబేద్కర్ గారు. సో ఫ్రెండ్స్, ఆయనకి మనము ఎంత రుణపడి ఉన్నా కానీ తక్కువే ఫ్రెండ్స్, ఏం చేసినా కానీ తక్కువే. అసలు ఏం చెప్పాలంటే మాటలు రావట్లేదు ఫ్రెండ్స్ అంబేద్కర్ గారి గురించి.
అయితే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి.
సో ఫ్రెండ్స్, నాకైతే అంతగానం తెలీదు. నాకు తెలిసినంతలో నేను నా ద్వారా ఇతరులకు తెలియజేస్తాను, కొంతలో కొంత అయినా నాకు తెలిసింది షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్, అంతే.
లతారాజా ఫౌండేషన్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవరు, ఆయన ఏం చేశారు? భాగ్య విధాత, బాబాసాహెబ్ జీవితం, కార్యాచరణ, గంటా మనోహరం.
సో నాకు అంబేద్కర్ గారి గురించి తెలుసుకున్నప్పటి నుండి అంబేద్కర్ గారంటే నాకు చాలా అభిమానం ఫ్రెండ్స్. ఎంత అంటే చెప్పలేనంత అభిమానం. సో ఫ్రెండ్స్, ఆ బుక్ అలా పడేశారు కదా, నాకైతే చాలా బాధేసింది ఫ్రెండ్స్.
ఈ బుక్స్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి.
నేనైతే వాళ్ళని తిట్టాలనిపించింది, కానీ పోనీలే, ఎవరి పాపం వాళ్ళది, అంత త్యాగం చేసిన వ్యక్తిని ఇలా చేసి ఇలా బుక్ పడేశారని బాధేసింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసంగాలు టూ. ఇందులో ఏమేమి ఉంటాయో కొద్దిగా చూద్దాం ఫ్రెండ్స్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసంగాలు మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పీచెస్ సంపుటం టూ, భాగం ఫోర్ ఆర్థిక అంశాలు, భాగం ఫైవ్ మతపరమైన అంశాలు, భాగం సిక్స్ చట్టం మరియు రాజ్యాంగం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళీ అదే ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసంగాలు సంపుటం త్రీ, ఆర్థిక అంశాలు, మతపరమైన అంశాలు, చట్టం, రాజ్యాంగం. ఇందులో వీటి గురించి మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చర్చించారు. తెలుగు ప్రతి సంపాదకులు ఆచార్య ఏ వినాయకరెడ్డి, ప్రొఫెసర్, కాకతీయ విశ్వవిద్యాలయం, హైదరాబాద్, మరియు ఆచార్య ఏ సుబ్బారావు, ప్రొఫెసర్, విశ్రాంత ఉస్మానియా విశ్వవిద్యాలయం, హైదరాబాద్. ఆచార్య మాడభూషి శ్రీధర్, ప్రొఫెసర్, నల్సార్ విశ్వవిద్యాలయం, హైదరాబాద్, కేంద్ర సమాచార కమిషనర్, భారత ప్రభుత్వం, న్యూఢిల్లీ. ఆంగ్ల ప్రతి సంపాదకులు డాక్టర్ నరేంద్ర జాదవ్, కే పూర్వ కేంద్ర ప్రణాళిక సంఘం సభ్యులు, భారత ప్రభుత్వం, న్యూఢిల్లీ. తెలుగు అకాడమీ.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో అయితే మా మరిది తీస్తున్నాడు. తనకి జలుబై ఉంది, మాటి మాటికి సురు సురు అంటున్నాడు. సో ఫ్రెండ్స్, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోవద్దు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
భూమిక.
వీడియో నచ్చితే లైక్ అయితే తప్పకుండా లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో, మేము మా ఆలోచన ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? Okay friends, bye.